ఇప్పుడు మీరు చూడండి, రేవంత్ రెడ్డి పరిపాలనలో ఎంతమంది మంత్రులు ఉన్నారు? ఇప్పుడు 12 మంది ఉన్నారు. ఈ 12 మందిలో మీరు చూడండి, ఎస్సీలు మాలా మాదిగలు ఒక్కొక్కరు ఉన్నారు, ఆదివాసులు ఒక్కరున్నారు. ఎంతమంది ఉన్నారు? ఆదివాసులు ఒక్కరున్నారు, ఎస్సీలు ఇద్దరు, అంటే మాలా మాదిగలు చెరొకరు, ఎస్సీ ఆదివాసి ఒకరు, ముగ్గురు కదా. ఇగో మన మున్నూరు కాపు నుంచి ఒకరు, ఎవరు? సురేఖ, అంతేనా? గౌడ్ నుంచి ఒకరు, ఎవరు? ప్రభాకర్. ఎంతమంది? ఐదుగురు. 12 మందిలో ఎంతమంది? ఐదుగురు వీళ్ళు. మరి ఏడుగురు ఎవరు? నలుగురు రెడ్లు, ఒక వెలమ, ఒక కమ్మ, ఒక బ్రాహ్మణ. అంటే జనాభా ఎంత అగ్రకులాలది? 10%. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏడుగురు ఉన్నారు. 90% మంది మన వర్గాలు ఎంతమంది ఉన్నారు? ఐదుగురు ఉన్నారు. అంటే 50% లోపే మనం రేవంత్ రెడ్డి మంత్రివర్గం ఉన్నాము, 40% లోపే కేసీఆర్ మంత్రివర్గం ఉన్నాము, 50% దాటింది, 60% మాత్రం నరేంద్ర మోడీ గవర్నమెంట్లో మనం ఉన్నాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకు గౌరవించేది ఎవరంటే నరేంద్ర మోడీ గారే. ఎస్సీ ఎస్టీ బీసీలు అనగదొక్కింది ఎవరంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ. మన కళ్ళ ముందు సాక్ష్యంగా నిలబడ్డ విషయం కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. అందువల్ల ఏ రీత్యా చూసినా, ఏ రూపం చూసినా కూడా గౌరవ నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడ్డమే మనందరి చేయాల్సిన పైన కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఇప్పుడు పొత్తులు ఉన్నప్పుడే కేరళలో కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళు కొట్టుకుంటారు. పొత్తులో ఉన్నప్పుడే ఇంకొక రాష్ట్రంలో ఇంకొక పార్టీ వాళ్ళు ఆపులో పంజాబ్లో ఆపోలు కాంగ్రెస్ వాళ్ళు అక్కడ కొట్టుకుంటున్నారు. అరే పొత్తులు ఉన్నప్పుడే వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా, ఇక రేపు అధికారం వస్తే వాళ్ళు ఒక్క దగ్గర ఉంటారా? కానీ ఈ దేశాన్ని కాపాడుకోవాలన్నా, ఈ దేశ అభివృద్ధి కావాలన్నా, అట్టడుగు వర్గాలు బాగుపడాలన్నా గౌరవ నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడమే మన అందరూ చేసిన మొదటి పనేసి కూడా మీరు మర్చిపోదని సవినంగా మిమ్మల్ని కోరుకుంటూ, మన పేద వర్గాల మనిషి, మన బలహీన వర్గాల మనిషి, దయచేసి ఇది కూడా గుర్తించండి. ఇప్పుడు నిలబడ్డ రెండు పార్టీలలో ఎవరు నిలబడ్డారో మీకు తెలుసు. ఇప్పుడు నిలబడ్డ రెండు పార్టీల్లో ఏ వర్గం నిలబడ్డదో మీకు తెలుసు. మళ్ళా చెప్తున్నా, ఇప్పుడు నిలబెట్టిన రెండు పార్టీల్లో ఎవరు నిలబడ్డారో మీకు తెలుసు. ఈయన పేరు చెప్పండి, కాంగ్రెస్ అభ్యర్థి పేరు చెప్పండి, ఎవరు? సునీత. దాని పక్కే ఉన్నది. ఓకే. బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరో చెప్పండి. ఓకేనా? ఓకేనా? మరి వాళ్ళకు ఓట్లేసి మనం వాళ్ళ గద్దె మీద వాళ్ళని కూర్చోబెట్టి కింద మనం ఉండడం కంటే మన బలహీన వర్గాల బిడ్డను గెలిపించుకోవడం మన అందరి గౌరవం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సాయనం కోరుతాం. మన అట్టడుగు వర్గాల బిడ్డను గెలిపించుకోవాల్సిన అయితే మన అందరికనేసి కూడా మర్చిపోద్దని సాయనం కోరుకుంటూ నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే కాదు, ఇంకా ఎన్నికలు అయిపోయే లోపు ఈ పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాలకు నేను వస్తా, అన్న గెలుపు కోసం నా వంతు కూడా శ్రమిస్తానని కూడా మీరు మర్చిపోద్దని నేను సవినయం కోరుకున్నాను. ఇప్పుడే కాదు, ఈ ఇంకా నెల రోజుల టైం ఉన్నది. ఈ నెల రోజుల టైంలో నేను తెలంగాణ తిరుగుతా, ఆంధ్ర తిరుగుతా, కర్ణాటక తిరుగుతా, అంతా తిరుగుతా. ఎంత తిరిగినా కూడా సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి అన్న గెలుపు, మల్కాజ్గిరిలో నాకు రాజేంద్ర అన్న గెలుపు నాకు ముఖ్యమనేసి కూడా మీరు మర్చిపోద్దని నేను సవినయంగా కోరుకుంటూ, అన్నను గెలిపించడానికి ఈ నెల రోజుల పాటు శ్రమిస్తామన్న వాళ్ళు, ఈ నెల రోజుల పాటు సమయం వృధా చేసుకోకుండా కష్టపడతా ఉన్న వాళ్ళు, చివరి ఓటు పడేంత వరకు అన్న కోసం నిలబడుతున్న వాళ్ళు, ఆత్మసాక్షిగా మీరు నమ్ముకున్న దైవసాక్షిగా మీకు నిజంగా అన్నను గెలిపించాలనుకుంటే ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా నేను సవినయంగా కోరుతూ బయలుదేరుతాము. ధన్యవాదాలు. జై భీమ్, జై జీవన్, జై పూలే. Thank you.